అదేమిటి, ఏదో అమ్మవారి కుమ్మం పోసినంత అన్నం పెట్టుకున్నావు, అదంతా తినడానికేనా?
అదేంటి బామ్మగారు, సాయంత్రం తిన్న అన్నం బదులు ఓ ముద్ద ఎక్కువేసుకున్నాను అంతే.
నా తల్లి, ఇప్పుడు చెల్లించే కుమ్మం చాలక మళ్ళీ సాయంత్రం ఒక కుమ్మం చెల్లిస్తావా? ఇదిగో చూడు, నువ్వు పనిలో చేరేటప్పుడు ఏం చెప్పావు? నాకేం వద్దండి, నాలుగు ముద్దలు పెడితే చాలన్నావు. అన్నావా?
అన్నానండి. కూరతో నాలుగు ముద్దలు, పప్పుతో నాలుగు ముద్దలు, చారుతో నాలుగు ముద్దలు, పెరుగుతో నాలుగు ముద్దలు, మొత్తం ఎంతైందండి?
నా పిండా కూడా అంత అయ్యింది. నువ్వెంత దెయ్యపు తిండి తింటావని తెలిస్తే నిన్ను అసలు పనిలోనే పెట్టుకునేదాన్ని కాదు. ఆ
ఓన్లే అత్తయ్య, పెట్టేది పెడుతూ మాటలంటుంది దేనికి? పాపం ఇంటి పనంతా ఒక్కతే చేస్తాంది. ఈ పెరుగు కలుపుకో.
తినమ్మా, బాగా తిను. అమ్మో అమ్మో, ఓసి నీ అమ్మ కడుపు మాడా, నా కళ్ళేమన్నా దిష్టి కళ్ళు అనుకుంటున్నావా? నా ఏం దిష్టి కళ్ళు కావమ్మా. ఇదిగో రోజుకు మూడు కంచాలు బాగా మెక్కు, నాకే.